పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
sripariharam YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ వీడియోలో ముఖ్యంగా ప్రధాన సమస్య యువతకు వివాహ సమస్య. అయితే చాలామందికి అందమైన భార్య కావాలి, వారి జీవిత భాగస్వామి అందంగా ఉండాలి అని చెప్పేసి చాలా కోరికలు ఉంటాయి. ఆ జాతకంలో మీకు అందమైన భార్య రావాలంటే ఏంటంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. పక్కనున్న బెల్ బటన్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది యువత కోరుకునేది ప్రతి ఒక్కరూ కూడా తన జీవిత భాగస్వామి అందంగా ఉండాలి, అందమైన భార్య కావాలి, అందమైన అందమైన భార్య చేసుకోవాలి అని మనసులో ఉంటుంది. అయితే మన అపర చాణక్యుడు చెప్పిన విషయము భార్య రూపవతి శత్రువు అని ఆయన చెప్పడం జరిగింది. అయితే అందమైన భార్య నుంచి శత్రుత్వం కూడా ఉంటుంది, శత్రుత్వం పెరుగుతుంది అని చాణక్యుల వారు చెప్పడం జరిగింది. అయితే మీ జాతకంలో మీకు అందమైన భార్య ఉందా లేదా అనేది ముఖ్యంగా చాలామంది యువ యువకులు, యువతీ యువకులు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అందమైన అబ్బాయితో వివాహం కావాలని, అబ్బాయిలు అందమైన అమ్మాయి కావాలి, అందమైన అమ్మాయిని మాత్రమే వివాహం చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరి ఉద్యోగం, వ్యాపారాలు చేసినా, చాలా డబ్బు గడించినా కూడా ఎన్నో సంబంధాలు చూస్తూ ఉంటారు. అందమైన భార్య కావాలి, అందంగా ఉండాలని, అమ్మాయిలు కూడా అందమైన వరుడు ఉండాలని చూస్తూ ఉంటారు. కానీ ఇలా అందంగా ఉండాలి, అందంగా ఉండాలి అని వీరు చూస్తూ ఎంతో సంబంధాలు చూస్తూ వెతుకుతూ వెళ్తూ వెళ్తూ వివాహ సమయం అయిపోతుంది, కాలం గడిచిపోతుంది, వీరి వివాహ వయస్సు కూడా దాటిపోవడం అంటూ జరుగుతుంది. అయితే మనం చాలా మనం చూస్తూ ఉంటాం, ఒక అందమైన స్త్రీ అందంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. అయితే ఆమె భర్త అందవికారంగా నల్లగా ఉండడం, పొట్టిగా ఉండడం జరుగుతుంది. అయితే మనం అనుకుంటాం, ఈమె ఇంత అందంగా ఉంది, ఇతన్ని ఎలా వివాహం చేసుకుంది అని. అయితే అందమైన భర్త, మంచి ఆరడుగుల అజానుబాహుడైనటువంటి భర్త ఆయన పక్కన భార్య అందవికారంగా ఉండడం, ఇతడు మంచి రంగులో ఉండడం, ఆమె మంచి రంగులో ఉండకపోవడం, అది కూడా మనం గమనిస్తూ ఉంటాం. ఇతడు ఈ అమ్మాయిని ఎలా చేసుకున్నాడు, వీరిద్దరు ఎలా కలిశారు అని అనిపిస్తుంది. అయితే జాతకంలో ముఖ్యంగా జాతక పరిశీలనలో మీకు అందమైన భార్య ఉందా, మీకు అందమైన వరుడు ఉన్నాడా అనేది తెలుసుకోవాలి. ఇంకా చాలా వరకు యువతి యువకులు వివాహం విషయంలో అందంగా అబ్బాయి ఉండాలి, అందంగా అమ్మాయి ఉండాలి, అందమైన భార్య కావాలి అని వారు ఎన్నో సమయము వెచ్చించి ఎన్నో సంవత్సరాలుగా గడుస్తూనే ఉంటుంది. కానీ వీరికి అందమైన భార్య దొరకదు. ఆఖరికి చివరిగా సమయం అయిపోతుంది, ఏదో ఒకటి చేసుకుందాంలే అని చెప్పేసి ఎవరినో ఒకరిని చేసుకోవడం, ఇక వారితోనే జీవితం గడపడం, ఇక మనకు ఇంతే ఉంది అని చెప్పేసి అనుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా జాతకంలో అసలు మీకు అందమైన భార్య ఉందా, అందమైన అబ్బాయితో వివాహం అవుతుందా అనేది మీరు ముఖ్యంగా చూసుకోవాలి. అందమైన భార్య రావాలి అంటే మీ జాతక పరిశీలనలో, మీ జాతక జన్మ కుండల్లో శుక్రుడు, ముఖ్యంగా శుక్రుడు కలత్ర స్థానకుడు, శుక్రుడు మంచి స్థానంలో ఉండాలి. అంటే శుక్ర నక్షత్రం రో జాతకంలో శుక్రుడు మంచి స్థానంలో ఉండాలి. అంటే సప్తమాధిపతి కలత్ర స్థానం, కలత్ర స్థానానికి అధిపతి శుక్రుడు అయి ఉండాలి. శుక్రుడు సప్తమాధిపతి అయి శుక్రుడు మంచి స్థానంలో ఉండడం, శుభగ్రహ దృష్టి అయి ఉండాలి. అది కూడా టెన్ డిగ్రీస్ లోపల సప్తమాధిపతి ఉండడం. ముఖ్యంగా భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాల్లో శుక్ర నక్షత్రాల్లో శుక్రుడు ఉండడం, మరి శుక్రునికి శుభగ్రహ దృష్టిలు ఉండడం, అంటే గురు దృష్టి, ఏ లగ్నమైతే లగ్నాధిపతి దృష్టి, పంచమ దృష్టి చాలా ముఖ్యమైనది. అంటే శుభగ్రహ దృష్టి, సప్తమం శుభగ్రహమై ఉండడం, మరి ఉచ్చలో ఉండడం, శుక్రుడు మీనంలో ఉచ్చ పొందడం అంటూ జరుగుతుంది, మీనంలో ఉచ్చ పొందుతుంది. కాబట్టి అలాంటి డిగ్రీస్లో శుక్రుడు ఉండి శుభగ్రహ దృష్టి ఉన్నట్లయితే మీకు అందమైన భార్య రావడం, మంచి ముఖవర్చస్సు, మంచి పొడగరి, మంచి మల్లెపువ్వు లాంటి రంగు, ఒత్తైన జుట్టు, పెద్ద కళ్ళతో ఇలాంటి అందమైన భార్య రావడం అంటూ జరుగుతుంది. అయితే ఇందులో మన శని కానీ పాపగ్రహాల దృష్టిలు ఉన్నట్లయితే భార్య రూపవతి శత్రు అని చాణక్యుల వారు అన్నట్టు, ఇలా శుక్రుడు ఉన్నప్పుడు మరి పాపగ్రహాలైన రాహుకేతువుల దృష్టిలు ఏమైనా ఉన్నాయా అంటే రాహుకేతు రాహువుకు దృష్టి ఉంటుందండి. సప్తర్షి అనే గ్రంథంలో ఇవ్వడం జరిగింది. రాహు దృష్టి కానీ ఉన్నట్లయితే అందమైన భార్య ఇతనికి శత్రువుగా మారడం అంటూ కూడా జరుగుతుంది. అంటే అలా ఉన్నవారు ఇతరులతో ఇతరులతో సంబంధాలు పెట్టుకోవడం, ఇక భర్తకు తెలియకుండా భార్య ఇతర సాంగత్యం చేయడం, ఇలాంటివన్నీ సమస్యలు తీసుకురావడం అంటూ జరుగుతుంది. అంటే పాపగ్రహ దృష్టిలు ఉన్నట్లయితే, పాపగ్రహ దృష్టిలు లేవు శుభగ్రహ దృష్టిలు ఉన్నట్లయితే మంచి ప్రతివత అయినటువంటి భార్య, మంచి అందగత్య రావడం అంటూ జరుగుతుంది. ఇంకా వీరి సంతానం కూడా వారి వల్ల వారు కూడా మంచి పిల్లలు ఆరోగ్యకరంగా అందంగా ఉండడము, వాళ్ళ వంశ వృద్ధి జరగడం అంటూ జరుగుతుంది. అంటే ఇక్కడ శుక్రుడు సప్తమమయ్యి శుభగ్రహ దృష్టిలు ఉండి భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాల్లో ఉండి టెన్ డిగ్రీస్ లోపల అంటే నైన్ డిగ్రీస్ లోపల ఉండడం, నవాంశలో కూడా ఇది మంచి మంచి స్థితిలో నవాంశలో ఉండడం, భావాంశలో అలాగే ఉండడం, సప్తాంశలో కూడా ముఖ్యంగా మనం సప్తాంశ కూడా తీసుకోవాలి. సప్తాంశలో కూడా సప్తమం లగ్నం ఏదైతుంది సప్తమాధిపతి ఎలా ఉన్నాడు అది కూడా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే అందమైన భార్య రావడం అంటూ జరుగుతుంది. ఇక చాలామందికి మీరు అనొచ్చు, గురువుగారు ఇవన్నీ చూసుకోకుండా అంటే కొందరు అందవిహీనంగా ఉన్నా నల్లగా ఉన్న వానికి మంచి అందమైన భార్య దొరకడం అంటే వాని గ్రహస్థితి బాగుంది. గ్రహస్థితి బాగుంది అంటే వీరి పూర్వజన్మానుసారం ఆ గ్రహాలు అక్కడ ఏర్పడ్డాయి అంటే అర్థమైంది కదా. పూర్వజన్మలో చేసినటువంటి పాప పుణ్య అనుసారం ఈ గ్రహాలు ఇలా ఏర్పడి మంచి భార్య, రూపవతైన భార్య, మంచి సంతానం కలగడం అంటూ జరుగుతుంది. అయితే చాలామంది అందరూ వీడు బాగా ఉండకుండా ఆ భార్య అందంగా ఉండాలని కోరుకుంటాడు. ఇది ఇది చాలా మీరు వింటూ ఉంటారు, వీడు అసలు బాగుండడు కానీ అందమైన భార్య కావాలి, నాకు మంచి హైట్ ఉండాలి అని అనుకుంటాడు. అంటే భార్య కూడా కోరుకుంటుంది కదండి, భార్య కూడా అందంగా ఉన్న అమ్మాయి అందంగా ఉన్న అబ్బాయినే కోరుకుంటుంది. కాబట్టి అవి జాతకంలో ఉంటే మీకు తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా అందమైన భార్య రావడం అంటూ జరుగుతుంది. మళ్ళీ పాపగ్రహ దృష్టిలు ఉండకూడదు. పాపగ్రహ దృష్టిలు ఉంటే చాణక్య వారు చెప్పినట్లు భార్య రూపవతి శత్రువు అనేది ఏర్పడుతుంది. అంటే అందరి దృష్టి మీ భార్య పైనే ఉంటుంది. ఇంత అందంగా ఉంది అని చెప్పేసి ఉండడము, ఆమెపై ఈ తప్పుడు వార్తలు నీ నీలి వార్తలు సృష్టించడము, తప్పుడుగా మాట్లాడడము అనేటివి జరుగుతుంది. ఇక అందమైన భార్య గురించి మీకు అందమైన అబ్బాయి కావాలన్నా, అందమైన ఒక హ్యాండ్సమ్గా, ఒక ఆజానుబాహుడిగా ఒక మంచి భర్త కావాలన్నా, మంచి భార్య కావాలన్నా ఇక చంద్రుడి స్థితి కూడా ముఖ్యంగా చూసుకోవాలి మీ జాతకంలో. ఇక అందమైన భార్య కావాలంటే రెండవ గ్రహము శుక్లపక్ష చంద్రుడు చాలా ముఖ్య పాత్ర వహిస్తాడు. శుక్లపక్ష చంద్రుడు ఎగ్జాక్ట్లీ అంటే చంద్రుడు కర్కాటక రాశికి అధిపతి. మరి చంద్రుడు ఉచ్చస్థానం వృషభం, వృషభంలో ఉచ్చపట్టడం, ఉచ్చపట్టినటువంటి చంద్రుడు శుక్లపక్ష చంద్రుడు ఉన్నట్లయితే కూడా మంచి ముఖవర్చస్సు, రౌండ్గా ఉన్నటువంటి ముఖము, తెల్ల రంగుతో ఉన్నటువంటి భార్య, అందమైన భార్య ఎంతో మందిలో ఇట్టే ఆకర్షించి మీరు ఎంత మందిలో కూడా వారు వస్తుంటే వారిని ఒక ఆకర్షణ అనేది ఉంటుంది. అలాంటి భార్య రావడం లేకుంటే అలాంటి భర్త రావడం అంటూ జరుగుతుంది. చంద్రుడు శా శుక్లపక్ష చంద్రుడు శుభుడు, కృష్ణపక్ష చంద్రుడు కాకూడదు. కృష్ణపక్ష శుక్లపక్ష చంద్రుడు ఉండడం మరియు చంద్ర నక్షత్రాలపై రోహిణి, హస్త, శ్రావణం ఈ మూడు నక్షత్రాలపై చంద్రుడు ఉండడం, అది కూడా టెన్ డిగ్రీస్ లోపల ఉండడం, చంద్రునికి శుభగ్రహ దృష్టిలు ఉండడం, చంద్రుడు సప్తమాధిపతి అయినా లేక చాలా ముఖ్యమైనదండి, చంద్రుడు సప్తమాధిపతి అయినప్పుడు చంద్రుడికి శుభగ్రహ దృష్టిలు ఉన్నప్పుడు గురు శుక్ల దృష్టిలు, ముఖ్యంగా లగ్నాధిపతి దృష్టి ఉన్నట్లయితే వీరికి కూడా అందమైన భార్య రావడం అంటూ జరుగుతుంది. స్త్రీలకైతే అందమైన వరుడు, మంచి పొడగరి, మంచి ముఖవర్చస్సు, ఆజానుబాహుడు, వీరి మనసు అర్థం చేసుకునేటటువంటి వాడు, చాలా మంది చా చూస్తుండగానే ఒక ఆజానుబాహుడు, అరవింద దళాక్షుడు అన్నట్లుగా అబ్బాయి దొరకడం అంటూ జరుగుతుంది. ఇక ముఖ్యంగా చంద్రుడు ఉచ్చస్థితిలో ఉన్నవారికి మంచి భార్య రావడం, వారి మనస్సు కూడా చాలా శుక్లపక్షమైతే పర్వాలేదు, కృష్ణపక్షమైతే కొంచెము అందంగా ఉన్న వీరు శుభగ్రహ దృష్టిలు లేకుంటే వీరు వీరు కూడా ఇతరుల పట్ల, ఇతర పురుషుల పట్ల వ్యామోహం పడడం, ఇతరుల ఆకర్షణలో పడడం, ఇతరులు ఆకర్షిస్తే ఆకర్షణలో పడడం, తెలియకుండా తప్పులు చేయడం, ఇలాంటివన్నీ జరుగుతుంది. శుక్లపక్ష చంద్రుడు అయినట్టయితే వీరు ఎవరికి ఆకర్షణలోకి లోను కారు, ఎవరి ఆకర్షణలోకి లోను కారు. అయితే పాపగ్రహ దృష్టిలు ఏవైనా ఉన్నట్లయితే కుజ దృష్టి కుజ దృష్టి ఉన్నట్లయితే వీరికి సడన్గా ముఖం ముఖం కానీ ఆరోగ్యం అనారోగ్యం పాలు కావడం, వివాహానంతరం అనారోగ్యం పాలు కావడం, అంటే వివాహం కాకుండా కూడా సడన్గా రావడం, లేక స్కిన్ ఎలర్జీ, స్కిన్కు సంబంధించినటువంటి ముఖము మారిపోవడం, మంచిగా ఉన్న ఎంతో మంచి పాల మీగడ లాంటి తెలుపుతో ఉన్న వీరు సడన్గా స్కిన్ ప్రాబ్లంతో మారిపోవడం, ముఖంపై అన్ని మచ్చలు రావడం, ఇలాంటివన్నీ అదే రాహువు చూస్తున్నా కుజుడు చూస్తున్నా ఇలాంటివన్నీ సమ ఇవన్నీ సమస్యలు రావడం అంటూ జరుగుతుంది. రాహువు దృష్టి ఉంటే వీరు అనుకోకుండా వేరే వారి వ్యామోహంలో పడడం, లేకుంటే వీరు మనస్సు వేరే వాళ్ళు మార్చేయడం, ఇలాంటివన్నీ జరుగుతుంది. కాబట్టి చంద్రుడు కూడా గురువు గురు దృష్టి, గురువు పంచమ దృష్టి, నవమ దృష్టి ఉన్నా చాలా మంచిది. శుక్రుడు సప్తమ దృష్టితో చూస్తాడు కాబట్టి శుక్ర దృష్టి కూడా పూర్ణ శుభుడైనటువంటి శుక్రుడు గురువు ఈ రెండు దృష్టిలు చంద్రుడిపై ఉన్నట్లయితే వీరి భార్య కూడా మంచి ప్రతివత అయి ఆమె వారి వంశం వృద్ధి జరగడం అను జరుగుతుంది. వీరు మంచి అందగత్తె, కూడగరి, ఎంతో మందిలో ఆకర్షణీయంగా ఎంతో అందంగా ఉండడం అంటూ జరుగుతుంది. అంటే ముఖ్యంగా జ్యోతిష్యంలో మీకు అందమైన భార్య కావాలంటే శుక్రుడు బాగుండాలి, శుక్రుడు స్వంత నక్షత్రాల్లో ఉండాలి, చంద్రుడు బాగుండాలి. చంద్రుడు కూడా స్వంత నక్షత్రాల్లో ఉంటే అందమైన భార్య రావడం అంటూ జరుగుతుంది. అయితే మీరు సంబంధాలు చూస్తున్నా మాకు దొరకట్లేదు గురువు గారు, మాకు అందంగా ఉండాలి భార్య అంటే మీ గ్రహస్థితిలో ఇలా ఉండాలి. లేకుంటే ఇక మీరు చూడ మీకు అంద అందమైన భార్యనే కావాలి అంటే వయస్సు అయిపోతుంది, సమయము అయిపోతూ ఉంది, మీ వయస్సు గడిచిన కాలం తిరిగి రాదు, మీ వయసు అయిపోవడం అంటూ జరుగుతుంది. అయితే మీ జాతకంలో కూడా ఒకసారి పరిశీలన చేసుకోవాలి. పరిశీలన చేస్తే ఆ కింద స్క్రోలింగ్లో ఉన్న నెంబర్ మీరు కన్సల్టేషన్ ఫీజు కన్సల్టేషన్ తీసుకోండి. మీకు ఎలాంటి భార్య ఏ దిక్కు నుంచి వస్తుంది అనేది చెప్పడం జరుగుతుంది. అయితే మీరు జాతకంలో ఉంటే మీకు ఈ ద ఈ గ్రహస్థితి ఇలా ఉంటే తప్పకుండా మీకు అందమైన భార్య రావడం, అందమైన భర్త రావడం అంటూ జరుగుతుంది. ఇక మీరు ఇలాంటివి లే లేదు, మీ జాతకంలో ఇలాంటివి ఏవీ లేవు, ఈ గ్రహస్థితి బాగాలేదు, శుభ శుక్రుడు కానీ చంద్రుడు కానీ బాగాలేడు, సప్తమాధిపతి కారు కాకుండా మీకు కావాలి అంటే చాలా కష్టం అవుతుందండి. ఈ ఇలాంటి సమయంలో మీరు ఎన్నో సంబంధాలు వెతుకుతూ వెతుకుతూ జీవితము సగం సమయం అయిపోతుంది. మీకు వివాహ సమయం దాటిపోయిన తర్వాత బాగా మీరు బేజారుకు వచ్చేసి ఇక ఏం చేసినా లాభం లేదు ఇంకా అని చెప్పేసి మీరు ఏదో ఒకటి వివాహం చేసుకోవడమే ముఖ్యమని చెప్పేసి ఎవరినో ఒకరిని వివాహం చేసుకోవడం జరుగుతుంది. అంటే అప్పుడు మీరు ఎలా ఉన్నా పర్వాలేదు, నాకు అమ్మాయి ఎలా ఉన్నా పర్వాలేదు అనే స్థితికి వస్తారు. అయితే ముఖ్యంగా ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే అందమైన భార్య రావాలన్నా అందమైన భర్త రావాలన్నా మీ జాతకంలో శుక్రచంద్రులు బాగుండాలి. స్వనక్షత్రంలో స్వక్షేత్రంలో ఉండడం చాలా మంచిది. మంచి డిగ్రీస్లో ఉంటే మీకు అందమైన భార్య రావడం అంటూ తప్పకుండా జరుగుతుంది, అందమైన భర్త రావడం అంటూ కూడా జరుగుతుంది. కాబట్టి మీ జాతక పరిశీలన చేసుకోండి. శుభగ్రహ దృష్టిలు ఉంటే బాగుంటుంది. భార్య రూపవతి శత్రు అన్నట్టుగా భార్య రూపవతి శత్రువు అని వారు అన్నారు. కానీ శత్రువు ఎప్పుడైతుంది, మిత్రువు ఎప్పుడైతుంది అంటే శుభగ్రహ దృష్టిలు ఉంటే మనకు మిత్రువు, మన వంశం వృద్ధి జరిగే తందుకు ఆమె మన ఇంటికి వచ్చిందని చెప్పేసి ఆ మీకు ఉన్నట్లు. మీకు అశుభగ్రహ దృష్టిలు ఉన్నట్లయితే భార్య నిజంగానే రూపవతి శత్రువుగా మారడం అంటూ జరుగుతుంది. అంటే శత్రువు అంటే ఇక ఇతరులు ఆకర్షణలో పడడం, ఇతరుల ఇతరుల మాటలు వినడం, భర్తకు అది మోసం చేయడం, భర్తను ముందు ఒకలాగా లోపల ఒకలాగా ఉండడం, ఇలాంటివన్నీ పాపగ్రహ దృష్టిల ద్వారా రావడం అంటూ జరుగుతుంది. శుభగ్రహ దృష్టిలు ఉన్నట్లయితే వీళ్ళు ఎలాంటి వారికి కానీ ఎలా ఎలా ప్రలోభ పెట్టినా ఎలా చేసినా వీరు ఎవరి వలలో పడడం అంటూ జరుగుతుంది. చాలా స్వచ్ఛీలమైనటువంటి మంచి ప్రతివత అయినటువంటి భార్య రావడం అంటూ జరుగుతుంది. అయితే ఎప్పుడైనా శుక్రచంద్రుల గ్రహస్థితి ఎలాగుందనేది ముఖ్యంగా మీరు పరిశీలన చేసుకోవాలి. చేస్తే అప్పుడు మీకు తెలుస్తుంది మీకు అందమైన భార్య వస్తుందా లేదా. లేక కుజుడు కుజ కుజ దృష్టిలో ఉన్నట్లయితే చాలా సమస్యలు తీసుకురావడం అంటూ జరుగుతుంది. సో కుజులు కానీ రాహువు కానీ, ఈ శుక్రుడు రాహుతో కలిసి ఉన్నట్లయితే కూడా అందమైన భార్యతో వివాహం అవుతుంది. కానీ వివాహానంతరం సమస్యలు రావడం అంటూ ఇతర పురుషుల పట్ల ఆకర్షణలో వీరి వివాహంలో చాలా రకాలైనటువంటి సమస్యలతో వీరు విడిపోవడం అంటూ జరుగుతుంది. శుక్రుడు రాహువు కేతువు కాంబినేషన్ కానీ ఈ కంజంక్షన్ చాలా మంచిది కాదు. రాహువు కేతువు ఈ శుక్రునితో కలిసిన చంద్రునితో కలిసిన, చంద్రునితో కలిస్తే మాత్రం బాగా ఏడిపిస్తాయి. రాహుకేతువులు ఛాయాగ్రహాలు కాబట్టి చాలా ఏడిపించడం అంటూ జరుగుతుంది. భార్య వలన వివాహం అందంగా ఉంది అని చెప్పి వివాహం చేసుకున్న తర్వాత చాలా సమస్యలు వచ్చి వీళ్ళు తట్టుకోలేక డైవర్స్ వరకు వెళ్ళడం లేదా డైవర్స్ చేసుకోకుండా విడివిడిగా ఉండడం అంటూ జరుగుతుంది. ఎప్పుడైతే రాహుకేతులు చంద్రుని కంజంక్షన్లో ఉంటారో ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. రాహుకేతువులే కాకుండా కుజుడు, శని శని మరి మీ లగ్నానికి శుభుడా పాప చూడాలి. మీ లగ్న పరిశీలనలో శని శుభుడవుతాడు, పాప అవుతాడు. మళ్ళీ తృతీయ దృష్టి, సప్తమ దృష్టి, అష్టమ దృష్టి శనికి ఇవ్వడం అంటూ జరిగింది. మరి అష్టమ దృష్టితో మీ చంద్రుడిని చూసినా, తృతీయ దృష్టితో చూసినా కూడా భార్యాభర్తలు అందమైన భార్య దొరుకుతుంది, మీరు అనుకున్నట్లు మంచి భార్య దొరకడం జరుగుతుంది. కానీ వివాహానంతరం సమస్యలు రావడం, ఈ అమ్మాయికి వేరే వారితో సంబంధాలు ఉండడం, అది తెలవడం, దానివల్ల గొడవలు రావడం, విడిపోవడం అంటూ జరుగుతుంది. ఇది విడిపోవడం, కొందరు తెలిసినా కూడా దూరంగా ఉండడం, ఇలాంటివన్నీ సమస్యలు తీసుకురావడం అంటూ జరుగుతుంది. అయితే అందమైన భార్య రావాలి, నాకు అందంగా ఉండాలి, చాలా అందమైన వరుడు కావాలి, అందమైన అబ్బాయి కావాలంటే ఇలా గ్రహస్థితి ఇలా ఉండాలి. పాపగ్రహ దృష్టిలు ఉంటే ఇలాంటి చెప్పిన నేను చెప్పినటువంటి ఇతర సంబంధాలు, వారి మనస్తత్వాలు, వారు అందంగా ఉన్న లోపల బాగుంటారు. ఈ అశుభగ్రహ దృష్టిలు ఉన్నట్లయితే, శుభగ్రహ దృష్టిలు ఉంటే వాళ్ళు చాలా మంచి, వారు పైన ఎలా ఉన్నారో లోపల కూడా అలాగే ఉంటారు. అది మీరు ముఖ్యంగా గుర్తుపట్టుకోండి. ఏవైనా కూడా మీరు వివాహ సంబంధం దొరికినప్పుడు సమయం ఉంటే కొద్దిగా చూడండి, కానీ మీ సమయం విపరీతంగా అయిపోతున్న అందమైన భార్యనే కావాలి కావాలంటే మీ వయసు అయిపోతుంది. వయసు అయిపోయిన తర్వాత వివాహం చేసుకున్నా కూడా అప్పుడు మీ అమ్మాయి దొరకడమే కష్టమవుతుంది. ప్రస్తుత తరుణంలో స్త్రీలు చాలా తగ్గిపోయారు. వివాహం చాలా వివాహం అందరు డబ్బు ప్రతి ఒక్కరూ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉద్యోగం మంచిగా చదివిన తర్వాత ఉద్యోగం చేసిన తర్వాతనే వివాహాలు చేసుకుంటున్నారు. కాబట్టి అందంగా ఉండాలి, అందంగా భార్య కావాలి, నాకు అందమైన వరుడు కావాలంటే మాత్రం మీరు గ్రహ మీ జాతక పరిశీలన చేసుకోండి. ఇక మీకు ఇలాంటివి ఏమైనా సమస్యలు ఉంటే స్క్రోలింగ్లో ఉన్న నెంబర్ మీరు కన్సల్టేషన్ తీసుకోండి, చెప్పడం జరుగుతుంది. అయితే ముఖ్య అందమైన భార్య ఎలా ఉంటుంది, అందమైన భర్త ఎలా ఉంటాడు, అందంగా ఉన్న భా భర్త ఇలాంటి పాపగ్రహ దృష్టితో అతను ముందు పైన బాగానే కనిపిస్తాడు, కానీ లోపల చాలా వరకు ఇలాంటివన్నీ సంబంధాలు పెట్టుకోవడం, సొంత భార్యపై ప్రేమ ఉండకపోవడం జరుగుతుంది. అదే భార్యకు కూడా పాపగ్రహ దృష్టిలు ఉన్నట్లయితే, పాపగ్రహాలతో కలిసి ఉన్నట్లయితే అందంగా ఉంటుంది, కానీ ఆమె లోపల మాత్రము ఇతరులతో సంబంధాలు పెట్టుకోవడం, భర్తను మోసం చేయడం ఇలాంటివన్నీ జరుగుతుంది. పాపగ్రహ దృష్టిలు లేనట్లయితే స్వచ్ఛీలమైనటువంటి భార్య, అందమైన భార్య, అందమైన వరుడు అంటూ దొరుకుతూ దొరుకుతుంది. కాబట్టి ఇది ఇలాంటి జాతకాలను మీరు పరిశీలన చేసుకున్న తర్వాత తప్పకుండా చూపించుకోండి. ఇది అందరికీ బాగుండాలని చెప్పడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఈ కింద ఉన్న బెల్ బటన్ సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.